అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. The master mind ఈ టెక్నో స్కూల్లో తెలుగు భాష పండితుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆగస్టు ట్వంటీ నైన్న తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. నేడు తెలుగు కవి గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. ఇతను తెలుగు భాషకు గిడుగు చేసిన సేవలు గౌరవించడం, ఆయన జయంతి నాడు తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. వాడుక భాష ఉద్యమానికి ఆద్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి వ్యక్తి. ఇతనితో పాటు కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు కూడా ఇతనికి ఎంతో హెల్ప్ చేసి తెలుగు భాష గొప్పతనం గురించి తెలియజేశారు. కాబట్టి రామ్మూర్తి యొక్క జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. తెలుగు లెస్స అన్న వ్యక్తి ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు అనమాట. ఇతను చెయ్యెత్తి జైగొట్టు తెలుగోడ గతమెంతు ఘనకీర్తి గలగోడ అనే వేములపల్లి గీతం ఆలపించిన వ్యక్తి అన్నమాట. మనము ఈరోజు తెలుగు గురించి ఇరవై రెండు భాషలలో దేని గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నామంటే తెలుగు భాష గురించి. కాబట్టి అందరు ఇంగ్లీష్తో పాటు కూడా తెలుగు భాష నేర్చుకోవాలని నా యొక్క అభిప్రాయం. ఇంగ్లీష్తో పాటు ఇంగ్లీష్లో మమ్మీ డాడీ అని ఎలా అంటున్నారో తెలుగులో అందరూ అమ్మ నాన్న అని పలుకుతే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అన్నమాట. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
రుచిరాగాల పాలముద్ద తెలుగు, అమ్మ రూపమే తెలుగు భాష, అమృత జలపాతం నా తెలుగు భాష. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా syera media వీక్షకులకు మా మాస్టర్ మైండ్ ఈ టెక్నో పాఠశాల తరపు నుండి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మ వంటి కమ్మదనమే తెలుగు భాష, తీయ తీయని పలుకుల మకరందమే తెలుగు భాష, మంచువలే చల్లనిది పాలవలే స్వచ్ఛమైనది నా తెలుగు భాష. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ అమ్మ ప్రేమ స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వు అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన మాతృభాష తెలుగు. జై తెలుగు తల్లి.
అందరికీ తెలుగు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిన్ను కన్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొన్నంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మా.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్నా కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.